MD news స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట భారీగా అక్రమ రేషన్ బియ్యం లారీని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పోలీసులు పట్టుకున్నారు. శ్రీకాళహస్తి నుంచి నెల్లూరుకు అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్నట్లు పోలీసులకు సమాచారం రావడంతో సీఐ బాబీ తన సిబ్బందితో కలిసి మల్లాం కూడలి జాతీయ రహదారిపై వాహనాలు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో లారీలో భారీగా అక్రమ రేషన్ బియ్యం తరలిస్తున్నట్లు గుర్తించి డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. రేషన్ బియ్యం అధిక సంఖ్యలో తిరుపతి జిల్లా నుంచి నెల్లూరుకు అక్రమంగా తరలింపులు జరుగుతున్నాయి. వీటిపై పోలీసులతో పాటు పలు శాఖల ఉన్నతాధికారులు ప్రత్యేక నిఘా పెట్టి నివారించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని స్థానికులు అంటున్నారు.
ప్రోగ్రామ్ ఫస్ట్ అక్కడ నుంచి స్టార్ట్ చేయలేదు. అంటే చంద్రబాబు నాయుడు గారిని చెప్పి స్టామినా వేస్తాను సార్, హై రేట్ సత్తం ఉంది.
రావా ఇటు? వాడేడు వాడిని పిలుచు. సార్.